Telangana రాష్ట్రం పది లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రానికి అప్పులు పుట్టని పరిస్థితి వచ్చిందని అంటే దానికి కారణం BRS, Congress పార్టీలే అన్నారు. మళ్లీ అధికారంలోకి వస్తారని కేసీఆర్ కలలు కంటున్నారని అన్నారు. రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉందని కిషన్ రెడ్డి చెప్పుకొచ్చారు. రాహుల్ మన జవాన్లను విమర్శించడం దారుణమన్నారు. పాకిస్తాన్ ఒక బాంబు వేస్తే తాము వంద బాంబులతో దాడి చేస్తామని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
అప్పు పుట్టే పరిస్థితి లేదని, ఎవడు నమ్మే పరిస్థితి లేదన్న పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రి స్వయంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అడుగుతా ఉన్నాను. ఈ రెండు పార్టీల యొక్క పొరపాటు కారణంగా కాదా అని అడుగుతా ఉన్నాను. మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు దివాలా తీసిందంటే, ధనిక రాష్ట్రంగా పేరు పొందినటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు అప్పుల పాలైందంటే దానికి కారణము Congress పార్టీ, BRS పార్టీ. ఏ ఒక్క రోజైనా ఏ ఉగ్రవాద సంఘటన జరిగినా ఏ రోజైనా దాడులు చేసిన ముఖమా మీది? మీకు ఆలోచన ఉందా? మీకు ధైర్యం ఉందా? కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ కుక్కతోక వంకర అన్నట్టు రాహుల్ గాంధీ మారడిగా రాజకీయాలు మాట్లాడు, మోడీ గారిని విమర్శించు, మేము ధైర్యంగా ఎదుర్కొంటాము, జవాబు చెప్తాము. కానీ సైనికులను అవమానం చేయొద్దు. భారత సైనిక శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు Congress పార్టీ నాయకులు మాట్లాడుతారు. ఎలక్షన్ కమిషన్ ఈరోజు రాహుల్ గాంధీ ఆర్టికల్ రాశారు. ఎలక్షన్ కమిషన్ ఇంటిగ్రిటీ దెబ్బతీసే విధంగా, ప్రపంచ దేశాల ముందు భారతదేశ గౌరవాన్ని తగ్గించే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం చూస్తే